రైతు నీళ్ళందక, విత్తనం అందక, లేదా యూరియా అందక, కాంప్లెక్స్ అందక, లేదా ఎరువులు అందక, గిట్టుబాటు ధర రాక, ఏ కారణంతో అయినా రైతు కన్నీళ్లు నేల మీద పడతాయో ఆ రాష్ట్రానికి, ఆ ఊరికి అరిష్టం అని చెప్పని సాంప్రదాయబద్ధంగా మాట్లాడుకుంటుంటారు. ఇవాళ వీళ్ళు ఎక్కిన దగ్గర నుంచి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ కలిసి రాష్ట్రంలో అధికారంలోకి ఎక్కిన దగ్గర నుంచి రైతు ప్రతి సందర్భంలో రైతు కంట్లోంచి నీరు నేల మీద పడకుండా లేని పరిస్థితులు. మరి ఈ పాపం ఎప్పటికి పండుద్దో అర్థం కాని పరిస్థితి. ఈ పాపం తొందరగా పండి మోడీ తొందరగా జమిలి ఎన్నికలు తెచ్చిన దరిద్రం వదిలేట్టుంది రాష్ట్రానికి. సమయానికి ఏ రోజు స్పందించేటువంటి ముందు చూపు, నలభై ఏళ్ల అనుభవం అంటాడు, నాకన్నా పోటుగాడు లేడంటాడు, నాకన్నా సీనియర్ లేడంటాడు. దేనికేం చెప్తున్నాను? ఎందుకోసం? ఎవరిని ఉద్ధరించటం కోసం? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే వరకు, జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించే వరకు ఒక్కరోజు కూడా ముందు ఆలోచన చేసిన పరిస్థితులు లేవు. పంట గిట్టుబాటు ధరల్లోనా, లేదా నీరు అందించడంలోనా, ఇవాళ ఎరువులు అందించడంలోనా? రైతు నీళ్ళు అందక, విత్తనం అందక, లేదా యూరియా అందక, కాంప్లెక్స్ అందక, లేదా ఎరువులు అందక, గిట్టుబాటు ధర రాక, ఏ కారణంతో అయినా రైతు కన్నీళ్లు నేల మీద పడతాయో ఆ రాష్ట్రానికి, ఆ ఊరికి అరిష్టం అని చెప్పని సాంప్రదాయబద్ధంగా మాట్లాడుకుంటుంటారు. ఇవాళ వీళ్ళు ఎక్కిన దగ్గర నుంచి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ కలిసి రాష్ట్రంలో అధికారంలోకి ఎక్కిన దగ్గర నుంచి రైతు ప్రతి సందర్భంలో రైతు కంట్లోంచి నీరు నేల మీద పడకుండా లేని పరిస్థితులు. మరి ఈ పాపం ఎప్పటికి పండుద్దో అర్థం కాని పరిస్థితి. ఈ పాపం తొందరగా పండి మోడీ తొందరగా జమిలి ఎన్నికలు తెచ్చిన దరిద్రం వదిలేట్టుంది రాష్ట్రానికి. సమయానికి ఏ రోజు స్పందించేటువంటి ముందు చూపు, నలభై ఏళ్ల అనుభవం అంటాడు, నాకన్నా పోటుగాడు లేడంటాడు, నాకన్నా సీనియర్ లేడంటాడు. దేనికేం చెప్తున్నాను? ఎందుకోసం? ఎవరిని ఉద్ధరించటం కోసం? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే వరకు, జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించే వరకు ఒక్కరోజు కూడా ముందు ఆలోచన చేసిన పరిస్థితులు లేవు. పంట గిట్టుబాటు ధరల్లోనా, లేదా నీరు అందించడంలోనా, ఇవాళ ఎరువులు అందించడంలోనా?